తెలంగాణలో ఇప్పటి వరకు వరదల కారణంగా, అంటే వర్షాలు, భారీ వర్షాల కారణంగా చనిపోయిన వారి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వరదల్లో చిక్కుకొని మరణించిన వారిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వదిలేస్తూ ఉందని చెప్తున్నారు. అయితే బీఆర్ఎస్ దీనికి సంబంధించి వివరాలు అయితే సేకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు 31 మంది వరదలో చిక్కుకొని మృత్యువులోకి అయితే చేరుకున్నారని బీఆర్ఎస్ సర్వే నివేదికలో వెల్లడించింది. మృతుల కుటుంబాలకు 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే డిమాండ్ చేస్తూ వారు అక్కడ వరదల్లో మరణించిన వారి జాబితాను అయితే ప్రకటించిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మనకి కోదాడ ఉత్తమ పద్మావతి నగర్కు చెందిన ఎర్రమల్ల వెంకటేశ్వర్లు బైక్పై వస్తూ ఉండగా వరదలో చిక్కుకొని మృతి చెందారు. ఇక్కడ మాతానగర్లో నాగం రవి, మహబూబ్ నగర్లోని గేట్ వెంకటాపురంలోని చేపల వేటకు వెళ్ళి నర్సయ్య, డీసీఎంలోని కొట్టుకుపోయి నాగభూషణం, ములుగు జిల్లాలోని కల్వపల్లిలో వాగులో పడి జర్రి పోతుల మల్లికార్జును, నార్లపూర్ గ్రామానికి చెందిన పుట్ట మహేష్ పిడుగుపడి మరణించారని చెప్పింది. ఇలాగే వరంగల్ జిల్లా కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లాలు కావచ్చు, ఇలాగా కరీంనగర్ జిల్లా కావచ్చు, ఇలాగ మనకి అనేక జిల్లాల్లో అయితే చనిపోయిన వారి లిస్ట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో మొత్తంగా తెలంగాణలో 31 మంది అయితే చనిపోయారు. దీనికి సంబంధించిన లిస్టు కూడా వచ్చింది. ప్రభుత్వం వారికి సాయం చేయాలని వీరైతే కోరుతున్నారు. సో వర్షాల కారణంగా 31 మంది అయితే చనిపోయారు అన్నమాట ఇప్పటివరకు తెలంగాణలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.